కార్తీక పౌర్ణమి రోజున శివక్షేత్రంలో ఓం నమ శివాయ అనే శరణుఘోషతో మందిరాలన్నీ మారుమ్రోగాయి. ఎటింగ్టన్ కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయంలో పలు ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. ముందుగా స్వామివారి అభిషేకం, అర్చన, నవగ్రహ పూజ, రుద్రాభిషేకం నిర్వహించగా అలాగే ఆకాశ దీపాన్ని వెలిగించారు. అనంతరం ఆలయం ముందు జ్వాలతోరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు శ్రీనివాసాచారి, 15వ డివిజన్ కార్పొరేటర్ శంకర్ నాయక్ మాట్లాడుతూ జ్వాలతోరణంను సందర్శించుకొని దాని కింద నుండి దాటిన వారికి యమలోకంలోనూ మరోమారు దాటే అవకాశం ఉండబోదని తెలియజేశారు. ఇట్టి జ్వాలా తోరణానికి చాలా ప్రత్యేకత ఉందని తెలియజేశారు.
ఇదేనంట యమధర్మరాజు లోకంలో ముందు ద్వారము ముఖద్వారము జ్వాలాతోరణమేనంట. ఆ జ్వాలాతోరణం నుండి ప్రతి ఆత్మ కూడా దాని కిందికి వెళ్ళిపోయినట్లయితే మరి యమదర్శనం అవుతుందంట. కాబట్టి ఆ పరమేశ్వరుడు ఏం చేశాడు, అయ్యా అక్కడ ఉన్నటువంటి జ్వాలాతోరణం కాదు, ఇక్కడ ఉన్నటువంటి జ్వాలాతోరణం కిందకి వెళ్ళి ప్రవేశమైనట్లయితే ఇక మళ్ళీ జన్మ అంటూ ఉండదు. ఎందుకంటే యమధర్మరాజు దగ్గర జ్వాలాతోరణం ప్రవేశం చేయడానికి ఆత్మకు లేదు. అందుకని మనకిచ్చినటువంటి అవకాశం స్వామివారు. కాబట్టి చూడండి, ఆ రోజు పాలసముద్రం చిరిగినప్పుడు విషం ముందుగా వస్తుంది. ఆ విషాన్ని కూడా మరి సువర్లోకం భువర్లోకంలో పంపిస్తే ఆ లోకాలన్నీ కూడా మాయమైతాయని చెప్పేసి ఆ పరమేశ్వరుడు ఆ యొక్క విషాన్ని గోలికాయలాగా ఉసిరికాయలాగా అంతా చేసుకొని కంఠంలో మింగాడంట. అప్పుడు పార్వతీదేవి అప్పుడు అనుకున్నది, అమ్మ స్వామివారిని వేడుకున్నది, స్వామివారికి ఏమవుతుందో అని చెప్పేసి. అప్పుడు అమ్మవారు నేను జ్వాలాతోరణం నుంచి ప్రవేశం చేస్తాను, స్వామివారికి ఏం కావద్దు అని చెప్పేసి అమ్మవారి సాక్షాత్ అమ్మవారే మొక్కుకున్నదట. కాబట్టి అప్పుడు స్వామివారు క్షేమంగా ఉండడం వలన అమ్మవారు సాక్షాత్తు ఆ జ్వాలాతోరణం నుండి ప్రవేశం చేసినట్లయితే చేసిందంట. కాబట్టి స్వామివారికి ఏమీ జరగకుండా ఉంది. కాబట్టి ఆ జ్వాలాతోరణం నుండి ప్రతి మానవుడు ఎవరు కూడా మరి యొక్క కార్తీక మాసంలో పౌర్ణమిని తిథి అందున మరి ప్రవేశం.
ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు నాగుల మల్యాల రాజమౌళిచారి, ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.